ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ అధ్యక్షతన ఏలూరు జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో చైర్పర్సన్ పద్మశ్రీ ప్రసాద్ వ్యవసాయ శాఖ, ఆరోగ్య శాఖ, విద్యాశాఖ, గృహ నిర్మాణ శాఖ, పంచాయతీరాజ్ మరియు గ్రామీణ నీటి సరఫరా శాఖ, R&B శాఖలకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు, ప్రగతి నివేదికలు, సమస్యలు, పరిష్కారాలపై సమగ్రంగా సమీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్, గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు, ఎమ్మెల్సీ వంకా రవీంద్రనాథ్, జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, జిల్లా పరిషత్ సీఈఓ శ్రీహరి, జడ్పీటీసీ సభ్యులు, జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ మాట్లాడుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లి వాటికి అర్హులైన లబ్ధిదారులకు అందేలా అధికారులు చర్యలు తీసుకోవడంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలపై ప్రత్యేక దృష్టి సారించి రోడ్లు, మంచినీటి సౌకర్యం, విద్యారంగం, ఆరోగ్యం, వ్యవసాయం తదితర అంశాలలో ఎటువంటి అలసత్వం లేకుండా నిర్దేశించిన లక్ష్యాలను అధిగమించాలని ఆదేశించారు. అలాగే ఆయా నియోజకవర్గాల్లోని సమస్యలను ఎమ్మెల్యే అధికారులను అడిగి తెలుసుకోవడమే కాకుండా వాటి జాప్యానికి గల కారణాలను నివేదికతో అందించాలని ఆదేశించారు.
దిశగా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ పనిచేస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తులు పనిచేస్తూ ఉంటే మనం కూడా మన వంతు సాయం మనం చేస్తూ ఉండాలి. జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో అధికారులు కూడా దానికి సహకరిస్తే మనకి ప్రజలకి ఇంకా సేవ చేసుకునే సౌకర్యం మనందరికీ కూడా ఎక్కువ చేసుకోగలుగుతామని మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. మీరు కూడా అధికారులు కూడా ప్రజలకు సమస్యలు ఏమున్నాయో వాటికి వెంటనే పరిష్కారం చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు మన జిల్లాలో ఎటువంటి
దాళవాకి అనుకోకుండా ఎక్కువ పంట రావడం వల్ల మనకి ఆ యొక్క టార్గెట్ ఇచ్చింది అయిపోవడం వల్ల కొంత ఇబ్బంది పడింది. కానీ ఇప్పుడు సార్వాకి ఆ ప్రాబ్లం ఉండదేమో అని అనుకుంటున్నాను.
మన ప్రభుత్వం ఇచ్చిన డ్రోన్స్ రీసెంట్లీ
రైతులకి మెసేజ్లో మీ అందరూ ఫీల్డ్ లెవెల్లో టచ్లో ఉంటారు, కానీ కోర్స్ కరెక్షన్ చెప్పడానికి, ఏం చేయాలనేది చెప్పడానికి ఫస్ట్ అవుట్రీచ్ ప్రోగ్రామ్ మనం పెట్టాము. ఇప్పుడు రైతన్న మీకోసం కింద ఈ 10 రోజుల్లో ఇప్పుడు రబీ క్రాప్ నెక్స్ట్ ఇప్పుడు రబీ స్టార్ట్ అవుతుంది మన జిల్లాలో కాబట్టి రబీ క్రాప్ అంతా ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేసి హ్యాండ్ హోల్డ్ చేసి ఇప్పుడు మనకి ఇంకా
ముఖ్య అతిథిగా వంకా రవీంద్ర గారికి, శాసనసభ్యులకు,
తుఫాన్లకు జరిగిన పంట నష్టాన్ని ప్రభుత్వానికి సమర్పించాం మేడం. జిల్లాల వారీగా 3 జిల్లాలు ఇప్పుడు
3 రోజులైనా ప్రతి మండలం టచ్ చేసి మా ద్వారకా మండలం ఎక్కువగా టైం ఇచ్చి మాకు ఎక్కువ నష్టం లేకుండా చేసిన మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రైతులందరినీ. కానీ ఈ న్యాచురల్ కలామిటీ రావడం మూలంగా ఎవరైతే ఇండివిజువల్గా చేసుకుంటారో వాళ్ళకు వచ్చే బెనిఫిట్ ఏంటి, ఎవరైతే చేసుకోలేదో వాళ్ళని ఏ విధంగా మనం కవర్ చేస్తున్నాం.
పూర్తి స్థాయిలో ఇన్పుట్ సబ్సిడీ. నెక్స్ట్ తమరు చెప్పింది ఇన్సూరెన్స్. ఇన్సూరెన్స్ వచ్చేటప్పటికి
అదే చెప్తున్నారు ఆయన, చెప్పండి.
గతంలో ఏమండి జేడీ గారు మొత్తం ప్రీమియం అంతా గవర్నమెంటే చెల్లించేది. ఇప్పుడు లోన్ తీసుకున్న వాళ్ళకి ఇన్సూరెన్స్ కవర్ అయింది.
వాళ్ళకే అర్హత ఉంటుంది సార్.
రెండో లెటర్ వాళ్ళు కట్టుకుంటేనే మరి అది అలా క్లారిటీ చేయండి.
అంతే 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 సార్.
మరి గతంలో అలా కాదు, ప్రభుత్వమే కదా అని మేము అనేది కడితే
అలా కాదండి, కట్టాలని ఏముందండి, కట్టమని చెప్తాం. మీరు ఏదో నేరం చేసినట్టు, ఘోరం జరిగిపోయినట్టు అది ఏమండి?
అలా కాదండి, దానివాకైనా
ఇప్పుడు మీ సలహా ఏమంటారా? ఇప్పుడు మీ సలహా చెప్పండి, నాకు తెలియదు, మేము అడుగుతాం. మీరు ఏం చేస్తే మంచి జరుగుద్ది, రైతుకి ఏం చేస్తే మంచి జరుగుద్ది చెప్పండి.
దానివాకైనా గవర్నమెంట్ కడితే రైతులు
కాదు, అది తెలుసండి, మీరు అడిగి క్వశ్చన్కి తెలుసు, వాళ్ళు చెప్పలేకపోతే ఆన్సర్ నేను చెప్తాను. ఇది ఆయన అడిగింది నాకు అర్థమైంది, మీరు రేజ్ చేసింది కూడా నాకు అర్థమైంది.
ఇప్పుడు భాష ఎక్కువ కలెక్ట్ దీన్ని సెంట్రల్ గవర్నమెంట్ దృష్టిలో పెట్టి రైతులు అది
నేను ఇష్యూ దానికి ఏం చేయాలి? What next అనేది వాట్ అధికార గవర్నమెంట్ లో రైతులు నిలదీస్తాం, మేమంతా ఇన్సూరెన్స్ ఇచ్చాం, ఆ డబ్బులు మేము అవుద్ది రాయమని చెప్పాను.
జరిగింది.
ఎన్ని ఎకరాలు రాసాము మన కాన్స్టిట్యున్సీలో? ఆయన గొడవ వదలండి, మీరు చెప్పండి. ఎవరు నేను ఇస్తానా, ఆయన ఇస్తాడు, నేను ఇస్తానా? కేంద్ర ప్రభుత్వానికి చెప్తాం.
ఇన్సూరెన్స్ కట్టిన వాళ్ళకి రాదని ఖచ్చితంగా.
ప్రభుత్వాన్ని ఏదో మనం ఇరుకుని పెట్టేసే అంశం మీద ఇక్కడికి వచ్చి చర్చలు అనవసరం. అందరూ రైతు బిడ్డలు. పూర్తిగా మనం చేయాల్సింది రైతుకు ఏ కోణంలో మనం న్యాయం చేయగలుగుతాం అనేది దాని మీద చర్చిద్దాం. అంశాలంటే బయట ప్రెస్ మీట్ పెట్టుకుని లెక్కలతో సహా చెప్తాం. మీకు చెప్పగలిగే ఆన్సర్ ఉంటే మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి. Thank you.
కానీ జడ్పీటీసీ సమస్యల మీద ముఖ్యంగా ఏంటంటే జడ్పీ నిధుల మీద, జడ్పీ పరిపాలన మీద ఓన్లీ మేము అమ్మ చిన్న మాట మీరు చెప్తున్నానమ్మా, మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడొచ్చమ్మా చైర్మన్ గారు.
మీకు వ్యవసాయం డిపార్ట్మెంట్ వచ్చింది, ఒక నిమిషం, వ్యవసాయం డిపార్ట్మెంట్ వచ్చింది కాబట్టి ఆయన అడిగిన దానికి ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పారు కానీ వేరేగా చెప్పలేదు కదండి.
అది కాదు, తప్పమ్మా, అది నేను మాట్లాడుతాను, దాని గురించి నేను మాట్లాడుతుందమ్మా, దాని గురించి నేను మాట్లాడుతుంది.
చెప్పండి.
మాకు.
మాట్లాడండి, చెప్పండి ఏంటో.
ప్రభుత్వం కట్టదా అని చెప్పేసి ఒక క్వశ్చన్ వేయడం జరిగింది సార్. 2023వ సంవత్సరంలో గవర్నమెంటే కట్టేస్తుంది, రైతులకు ఫ్రీ అని చెప్పేసి జగన్ గారు ప్రకటించారు ఆర్భాటంగా. ఆ ఇన్సూరెన్స్ చెక్కులు రాదంటే టేబుల్లో మర్చిపోయారంట. అదే సంవత్సరం దురదృష్టవశాత్తు మిచింగ్ తుఫాన్ వచ్చింది మన ఆంధ్రప్రదేశ్కి.
తింటలేదు కాబట్టి ఫ్రై చేసి 3 సార్లు పెడుతున్నారు. ఆ విధంగా కూడా అందరూ తింటున్నారు. సన్న బియ్యం వల్ల కూడా తింటున్నారు. అదేవిధంగా మనకి.